బీసీల అభివృద్ధి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమితోనే సాధ్యమని ప్రత్తిపాడు నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి బుర్ల రామాంజనేయులు అన్నారు. జయహో బీసీ సభ విజయవంతం కావడంతో వైసీపీ నేతలు గుండెల్లో వణుకు మొదలైందని అన్నారు.
బీసీ డిక్లరేషన్పై జయహో బీసీ సభలో tdp jenasena కూటమి అధినేతలు ప్రకటించగానే వైసీపీ ప్రభుత్వం ఆలోచనలో పడింది. గత tdp ప్రభుత్వ హయాంలో బీసీల అభివృద్ధిపై పది అంశాలపై చేసిన ప్రకటన అద్భుతంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. బీసీ మహిళలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ కానుక, బీసీలపై జరుగుతున్న దాడులపై స్పందించి ప్రత్యేక చట్టాన్ని అమలు చేయాలని చెప్పడం, బీసీ సబ్ప్లాన్ నిధులు పెట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా బీసీల అభివృద్ధికి తోడ్పాటు కల్పించాలని, వైసీపీ అధికారంలోకి రాగానే బీసీ రిజర్వేషన్లు ఇరవై రెండు శాతం కుదించి నిలువునా ముంచింది, తిరిగి ముప్పై మూడు శాతం పెంచడానికి హామీ ఇచ్చారు. బీసీ కుల ధృవీకరణ పత్రాలపై స్పష్టమైన చట్టబద్ధత తెస్తాం. విద్యా హక్కు చట్టం కింద బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు అన్ని రకాల ప్రభుత్వ సౌకర్యాలు కల్పించాలని tdp jenasena కూటమి ప్రకటించడం విశేషమని అన్నారు. ఎన్నికల వ్యూహంలో మేము వైసీపీ శ్రేణులపై పోరాటానికి సిద్ధంగా ఉన్నామని, మేము దేనికైనా సిద్ధమని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా jenasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, మరి యువనేత లోకేష్ బాబు గారు, మరి అనేక వందల మంది రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు, లక్షలాది మంది బీసీ సోదరు సోదరిమణుల మధ్య గౌరవ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ని ప్రకటించున్నారు. బహుశా నా ముప్పై ఐదు సంవత్సరాల పరిపాలన అనుభవంలో కానీ, మరి గత ప్రభుత్వాలులో బీసీలకు సంబంధించినటువంటి అభివృద్ధి పథకాలను ఒక్కసారి చూసినట్లయితే ఏదైనా మళ్ళా బీసీల అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అన్నటువంటి విషయం ఈ బీసీ డిక్లరేషన్ ద్వారా స్పష్టమవుతుంది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముప్పై పథకాలతో, బీసీ సప్లాన్తో, ఆదరణ పథకాలతో, ఫెడరేషన్లతో, బీసీ కార్పొరేషన్లతో బీసీలకు అనేక రకాలుగా ఉపాధి కల్పించడమే కాకుండా వాళ్ళ సాధికారతను చూసి చూపించారు. వాళ్ళ సాధికారతను చేసి దేశం యావత్తు బీసీలకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల చర్చ జరిగేటట్లు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ డిక్లరేషన్లో పది అంశాలు జోడించి ఈ బీసీ డిక్లరేషన్ చేయడం అనేటువంటిది యావత్తు బీసీ సోదరులందరూ కూడా, బీసీ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, యువనేత లోకేష్ బాబు గారిని అభినందిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బీసీ డిక్లరేషన్లో మొట్టమొదటి మనం చూసినట్లయితే యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్. అనాదిగా చేతి వృత్తుల మీద ఆధారపడేటటువంటి వాళ్ళు, కాయ కష్టం మీద పనిచేసి జీవనం పోషి పోషించుకుంటున్నటువంటి బీసీ నేతలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కుమ్మర్లు అయితేనేమి, మరి తర్వాత మన అనేక రకాల అనేక రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఆ వృత్తులను చేయలేకపోతున్నారు. నాయ బ్రాహ్మణ్స్ అయితేనేమి వీళ్ళందరూ కూడా. కాబట్టి ఆ యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేటువంటిది సముచితంగా ఉంది అన్నటువంటి ఒక అంశం. ఇక రెండవది, మనము బీసీలకు రక్షణ చట్టం. అసలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలు సాధారణంగా అడిగేది అభివృద్ధి కార్యక్రమాలు. కానీ వైసీపీ ప్రభుత్వంలో గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో దాదాపు మూడు వందల పైగా బీసీలు హత్యలకు కానీ దారుణ హత్యలకు గురి కావడం అనేటువంటిది, మరి అనేక వందల మంది దాడులకు గురి కావడం అనేటువంటిది చూసిన తర్వాత బీసీ సోదరుల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తి ఏంటంటే, మాకు కూడా ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా అయితే రక్షణ చట్టం ఉందో మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం కావాలని అడగడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనకు, దుష్ట పరిపాలనకు, బీసీల పట్ల ఆయనకున్నటువంటి వ్యతిరేక విధానానికి పరాకాష్ఠగా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే మూడో అంశం తీసుకుంటే సప్లాన్. మనం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సప్లాన్ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మరి రెండు వేల పదహైదు పదహారు నుంచి సప్లాన్ అమలు పరిచారు. నాలుగు సంవత్సరాలుగా సప్లాన్ అమలు పరిచి బీసీలకు ఎన్నో పథకాలని అందించారు. మరి ఇప్పుడు ఈ డిక్లరేషన్లో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో, అంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేటువంటిది, సప్లాన్ కింద ఖర్చు పెట్టడం అనేటువంటిది ఈ డిక్లరేషన్లో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.